Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. ఈ అబ్బాయి పేరు ప్రవీణ్ కుమార్, date of birth 94, first match, Kamma caste, AP state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీటెక్, ఎంబీఏ కంప్లీట్ అయింది. యూకేలో బిజినెస్ చేస్తున్నాడు. 45K UK dollars. ఈ అబ్బాయి పేరు జీవన, date of birth 92, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ డిగ్రీ కంప్లీట్ అయింది. బిజినెస్ చేస్తున్నాడు. 2 lakhs per month. ఈ అబ్బాయి పేరు సాగర్, date of birth 96, first match, Padmashali caste, Telangana state, జనగాంలో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 40 lakhs per annum. ఈ అబ్బాయి పేరు రేచాంగ్, date of birth 95, first match, Mudiraj caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. 9 lakhs per annum. ఈ అబ్బాయి పేరు సుధాకర్, date of birth 91, first match, Padmashali converted Christian, AP state, కర్నూలులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 22 lakhs per annum. ఈ అమ్మాయి పేరు అంబిక, date of birth 94, first match, Reddy caste, AP state, శ్రీనాథపురంలో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. 5 lakhs per annum. ఈ అమ్మాయి పేరు మిథున, date of birth 1989, first match, Kapu caste, AP state, గుంటూరులో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్, ఎంఎస్ కంప్లీట్ అయింది. గైనకాలజిస్ట్గా జాబ్ చేస్తుంది. 12 lakhs per annum. ఈ అమ్మాయి పేరు శ్రీవేణి, date of birth 2000, first match, Kapu caste, AP state, రావులపాలెంలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఎంటెక్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు శ్రీదివ్య, date of birth 96, first match, Vaddera caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు స్పందన, date of birth 94, first match, SC Madiga caste, Telangana state, వరంగల్లో ఉంటారు. స్టడీ ఎంఎస్సి నర్సింగ్ కంప్లీట్ అయింది. ప్రైవేట్ హాస్పిటల్లో జాబ్ చేస్తుంది. 4 lakhs per annum.